ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గతంలో మీకు చెప్పినట్టు గుర్తు నేను, ఎందుకంటే నా వీడియోస్ దాదాపు 500కు చేరుకున్నాయి. వృద్ధాప్య దోషము లేక జ్ఞాపక శక్తి లోపము, ఏం చెప్పానో కొన్నిసార్లు గుర్తుండవు నాకు. అయినా మీ యొక్క ఉన్నతిని కోరి, అది పురాతనమైన వీడియోస్ కాబట్టి మీకు అవి వస్తున్నాయో లేదో తెలియదు, అందుకని కొన్నింటిని చెప్తున్నప్పుడు మీకు అయ్యో ఇది పూర్వం చెప్పినాడు కదా అనేటటువంటి ఆలోచన రావచ్చు, కానీ కొత్తగా వినేటటువంటి వాడు గ్రహించవచ్చు. ఇది నేను చెప్పబోయేటటువంటిది. అనేక మంది నాకు ఫోన్ చేస్తుంటారు, వారికి నేను ఒక సలహా ఇస్తుంటాను, దాన్ని చేసుకోండి అని. అలా చేసుకొని ఉన్నతిని కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఏమిటంటే మానవుడు సుఖాన్ని కోరుకుంటాడు, దుఃఖాన్ని ఎవరు కోరుకోరు. కొద్దిగా దుఃఖం లభించిన బంబేలెత్తిపోతాడు, అయ్యో ఇది నేను చేసుకున్న కర్మే కదా అనేటటువంటి యోచన మర్చిపోతాడు. మరి వాడిని ఉద్దేశించి ఇక కోరికలు కోరుకునేటటువంటి వారు కొంతమంది ఉంటారు. సంసారం అంటే కోరికలే కదండి, ఇంకేముంటాయి? అందరూ మాలాగా బ్రహ్మ సాధన చేయరు కదా, అందరికీ ఏదో వాంఛాలు ఉంటాయి. ఆ వాంఛతలు తీర్చుకునే దానికి ఏదో భగవత్ అనుగ్రహం పాటలు పడుతూ ఉంటారు. కొంతమందికి నెరవేరుతాయి, కొంతమందికి నెరవేరవు. కానీ నెరవేరలేదు అనేటటువంటి నిరుత్సాహం అవసరం లేదు, ఎందుకంటే ఫలితం వచ్చే తీరుతుంది. కానీ నీకు తితిక్ష, ఓర్పు ఉండాలి. స్వయంగా బ్రహ్మదేవుడు శుకమహర్షికి చెప్పిన అద్భుతమైనటువంటి కవచం ఇది. నేను పూర్వం కూడా చెప్పాను, కవచం అంటే ధరించటం అని, శక్తి మనకి సేఫ్టీ అని. ఇక్కడ మహాలక్ష్మ్యాః ప్రవక్ష్యామి కవచం సర్వకామదం అని అంటుంది. అంటే అన్ని కోరికలు తీర్చి, ఏముంటాయండి మానవుడి కోరికలు? ఏముంటాయి చెప్పండి? సుఖంగా నిద్ర, అలాగే తిండికి లోటు లేకుండా, అప్పులు పాలు కాకుండా జీవితం గడిస్తే చాలండి ఇవి కోరికలు. ఇది ధర్మబద్ధమైన కోరికలే. ధర్మబద్ధమైన కోరికలను తీర్చుకోవటంలో తప్పు లేదు, తీర్చుకోవచ్చు. కానీ మితిమీరిన కోరికలు ఉండకూడదు, అత్యాశకు వెళ్ళకూడదు. కుటుంబ పోషణ కోసంగా స్వామిని అర్థిస్తున్నావు, నాకేదైనా ఉపాధిని కల్పించు తండ్రి, లేదా నేను బాధలు పడుతున్న వాటిని తీర్చునాయన అని అర్థించటంలో తప్పు లేదు, కోరుకోవచ్చు. ఇక దుఃఖానికి కారణం పాపం, మురికి, మాలిన్యం. ఆ మాలిన్యం తొలగాలంటే సర్వపాప ప్రశమనం దుష్టవ్యాధి వినాశనం అన్నారు. సమస్తమైనటువంటి పాపములు నశించి దుష్టవ్యాధి, భయంకరమైనటువంటి వ్యాధి పీడితులు ఉంటారే చూడండి, ప్రతిరోజు హాస్పిటల్ పాలవుతుంటారు, నిత్యం ఇన్నిన్ని బిళ్ళలు మింగుతుంటారు. కానీ భగవంతుడి మీద నమ్మకంతో అనుష్ఠానం చేసి తరిస్తామనేటటువంటి వారి సంఖ్య స్వల్పంగా ఉంది. అలాంటి దీర్ఘవ్యాధులతో బాధపడేటటువంటి వాడు నిత్యం ఈ యొక్క లక్ష్మీ కవచాన్ని చదువుకున్నామనుకో, దుష్టవ్యాధి వినాశనం అన్న, ఆ దుష్టవ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పాపములన్నీ కూడా కరిగిపోతాయి. అతి ముఖ్యమైనటువంటిది గ్రహపీడా ప్రశమనం గ్రహారిష్ట ప్రభంజనం అన్నాడు. లేస్తే ఈరోజు అదే జరుగుతుంది. ఆ గ్రహం బాగలేదు, ఈ గ్రహం బాగలేదు, ఆ ఇంట్లో ఉండాల్సిన గ్రహం ఈ ఇంట్లో ఉంది, ఈ ఇంట్లో ఉండాల్సిన గ్రహం ఆ ఇంట్లో ఉంది, ఇదంతా గందరగోళంగా ఉంది. కాబట్టి వీటన్నిటి కోసంగా నువ్వు శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ నువ్వు రాహుకేతువుల పూజ చేసుకుంటే సరిపోతుంది అని ఇట్లాంటి మాటలు మనం వింటూ ఉంటుంటాం, వెళుతుంటారు, చేస్తుంటారు. మరి వారికి ఉపశమనం కలిగిందే లేదో ఈశ్వరుడుగా వారు తెలియాలి. కానీ ఇక్కడ మాత్రం చెప్తున్నారు గ్రహపీడ ప్రశమనం అన్నారు. గ్రహముల ద్వారా లభించేటటువంటి ఏ పీడలైతే ఉన్నాయో ఆ పీడలన్నీ కూడా నశించిపోయి గ్రహారిష్ట ప్రభంజనం అన్నాడు. మహాలక్ష్మి అంటే మీరు ఏమనుకుంటారంటే కేవలం ఫైనాన్స్ మినిస్టర్ అనుకుంటారు, ఏదో డబ్బులు ఇస్తుందని. కాదు, ఆమె ఆధ్యాశక్తి. ఈ చరాచర ప్రపంచానికి అన్నిటికీ కూడా కర్మఫలాన్ని అందించేటటువంటి మహాశక్తి అది. ఆమె లేకపోతే ఏమీ జరగదు. కనుక గ్రహాల బాధల్లో పడేటటువంటి వారు బెంబేలెత్తిపోతుంటాడు. ఏదో రేపేదో గురుచండాల యోగం వస్తుంది, దానికి ఈ రాసుల వారు ఈ రాసుల వారికి ఇది జరుగుతుంది అది జరుగుతుందని బెంబేలెత్తుతున్నారు. ఈ యూట్యూబ్లో చూస్తుంటాం మనం. భయాన్ని అంటే మానవుణ్ణి ఎలా భయపెట్టాలి, ఆ భయం చేతనే వాడు ఎంత ఖర్చున పెడతాడు. అయ్యో ఇది జరుగుతుందా స్వామి, ఏం చేయాలి, పలా యజ్ఞం చేయాలి, పలానిది చేయాలి, గుంజేయటమే.
డబ్బులు రావాలంటే భయం పెట్టాలి, భయపెట్టందే డబ్బులు రావు. ఈ రోజులో జరుగుతున్నటువంటి విషయం అదే. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు భయపెడతాడు, ఇన్ని రోగాలు ఉన్నాయి, దానికి ఉంది, ఇది ఉంది, అది ఉందని. ఇళ్ళు వాకిళ్ళు అమ్మైనా సరే వాడికి పెట్టాల్సి వస్తుంది. లేదా ఒక చిన్న తప్పు చేశానుకో లాయర్ దగ్గరికి వెళ్ళానుకో వాడు ఇన్ని రూల్స్ చెప్తాడు, ఇవన్నీ కూడా అయిపోయింది నాయన, నీ పని అయిపోయింది, నీకు యావజ్జీవ కారాగార శిక్ష అంటాడు. ఆ భయానికి నువ్వు ఏదో ఒకటి తీసుకొచ్చి స్వామి అన్నట్టు బయట వేయండి. కనుక భయం చేతనే డబ్బులు మనం వదిలించుకుంటాం. దాన్ని బేస్ చేసుకొని నిన్ను ఈ గ్రహం ఏడిస్తుంది, ఆ గ్రహం ఏడిస్తుంది, నువ్వు ఇక లేకపోతే నువ్వు గందరగోళం అయిపోతావు. ఏమండి, గ్రహాలు ఉండేది మనల్ని పీల్చుకు తినేదానికేనా? మరి వాళ్ళు అలా పీల్చుకు తినేటప్పుడు పిశాచాలు అవుతారు కానీ గ్రహదేవతలు ఎలా అవుతారండి? ఉంటుంది, నేను కాదన్ను. నమస్కారం చేస్తే నమస్కార ప్రియులు, స్తోత్రం చేస్తే స్తోత్ర ప్రియులు. అయ్యో వీడిని నన్ను ఎదుర్కొంటున్నానండి వీడిని, వాళ్ళకి దయాదాక్షిణ్యాలు ఉంటాయండి, కాఠిన్యులు కారు వాళ్ళు. కనుక అమ్మ ఆదేశం ఇక్కడ మహాలక్ష్మి కవచం యొక్క ఆదేశం ఇస్తుంది. ఎవడు నన్ను పారాయణం చేస్తాడో గ్రహపీడ ప్రశమనం, గ్రహాలన్నీ కూడా వాడికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ప్రతికూలమైన ఫలితాలను సమయాన్ని సందర్భాన్ని చూసి ఏదో ఇస్తారు, వాడు రక్షిస్తారు. ఎందుకంటే సుప్రీం పవర్ చెప్తుంది ఇక్కడ, రైట్ ఖబర్దార్, వారు నన్ను ఈ కవచం చదువుతున్నారు మీరు, వారి మీద ఇది చేయబాకండి అని. కనుక అలాంటి శక్తి మనకు నవగ్రహాల శాంతి ఈ యొక్క లక్ష్మీ కవచంతో లభిస్తుంది. దుష్టమృత్య ప్రశమనం దుష్టదారిద్ర్యనాశనం, ఇక్కడ ఘోరమైనటువంటి మృత్యువును శాంతింపజేస్తుంది. బయటికి వెళ్ళినోడు తిరిగి వస్తాడని గ్యారంటీ లేదు. చూస్తున్నాం వెహికల్స్ ఎలా ఎలా మనకు యాక్సిడెంట్, రోజు పేపర్లో చూస్తుంటే ఎన్నో యాక్సిడెంట్లు. ఏదో గుడికి వెళతాం, అక్కడ ఏదో యాక్సిడెంటు. అంటే మానవుడికి రక్షణ లేకుండా పోయింది. అలా ప్రపంచం తయారైంది. కనుక అలాంటి భయాలన్నింటినీ కూడా తొలగించి నిన్ను రక్షించే ఏకైక కవచము శ్రీ లక్ష్మీ కవచం. ఇక దారిద్ర్యాలంటావా, ఇక చిటికలో వెళ్ళిపోతాయి. అమ్మను ఆరాధించి చూడండి, చిటికలో ఆరాధిస్తారు. ప్రతిరోజు ఎన్ని ఉంటాయండి? 34 శ్లోకాలు. ఇవి 34, 36 శ్లోకాలు ఉంటాయి. ప్రతినిత్యము ఒక్క సమయం, ప్రాతకాలం కానీ లేదా సాయంత్రం సమయమైన అమ్మవారి దగ్గర దీపం వెలిగించి ఓ చిన్న గ్లాస్ పాలు, ఓ బెల్లపు ముక్క ఏదో ఒకటి పెట్టండి, మీ ఇష్టం నైవేద్యం అని.
గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, పంచపూజ చేసి లక్ష్మీ కవచాన్ని చదువుకున్నారనుకోండి, ఎంతో ఆనందంగా తల్లి ఒకదాన్ని పట్టుకోవాలండి. ఇప్పుడు మేము ఎన్నో చెప్తుంటున్నాను, ఈ చెప్పినవన్నీ పట్టుకుంటున్నారా? ఎవరో ఒకరు కావాల్సినాడు దాన్ని, అయ్యో ఇది నాకు సెట్ అవుతుంది, ఇదైతే నాకు సరిపోతుంది అనేటటువంటి ఉద్దేశంలో చెప్తుంటాం మేము, అన్నీ చెప్తాం. ఎవరికి ఏది కావాలో దాన్ని తీసుకొని దాన్ని పారాయణం చేస్తారు. ఒక గంట కేటాయించాలండి భగవద్ ఆరాధన కోసంగా. ఎవడు ప్రతినిత్యము, శాస్త్రం చెప్తుంది, ఎవడు ప్రతినిత్యము ఒక 1000 మార్లు భగవన్నామాన్ని జపం చేశారనుకోండి, వాడికి ఏ బాధలు ఉండవండి, ఏ గ్రహ బాధలు ఉండవు. ఒక 1000 మార్లు, ఒక 10 మాలలు జపం చేయాలి. అది నీ ఇష్టదేవతం ఏదైనా కావచ్చు. కనుక ఈ లక్ష్మీ కవచాన్ని మీరు పారాయణం చేయండి. అనేక మంది నాకు ఫోన్ చేసి చెప్పినాను కదండి, వాళ్ళకి లక్ష్మీ కవచం నేను చెప్తాను, అది చేసుకోండి అమ్మ, అది ఒక్కటి చాలు, మీకు జీవితం ధన్యమవుతుంది. వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేటటువంటి వారికి వ్యాపారాభివృద్ధి కలిగిస్తుంది, ఉద్యోగ ప్రాప్తి కలిగిస్తుంది. ఏది మానవుడికి అవసరము, భౌతిక ప్రపంచంలో జీవించేటటువంటి మానవుడికి అవసరము, అవన్నీ కూడా నీకు లక్ష్మీ కవచం ద్వారా లభిస్తాయి. కనుక ఈ లక్ష్మీ కవచాన్ని కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేయండి. చక్కగా మీకు వాట్సాప్లో పంపిస్తాను. నిత్యము అమ్మవారిని పఠించి కృతార్థులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.